I welcome you all for making your gracious presence to celebrate the Telangana State Formation Day event as a Dhoom Dham.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం.
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ జై జై
శరణు విద్య ప్రదాయక, శరణు సిద్ధి వినాయక.
Thank you Ramji Nalla గారు. మీ సపోర్ట్ వల్ల మేము నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ అయిన తెలంగాణ కెనడా అసోసియేషన్ ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి మీ సహకారము చాలా అవసరము. Thank you very much for your continuous support.
పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
అందరికీ స్వాగతం. తెలంగాణ కెనడా అసోసియేషన్ 10th యానివర్సరీకి వచ్చినందుకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
నా ఇల్లాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా పోరీ దెబ్బకు మళ్ళీ నువ్వు తానా తందానా పిల్లన్నా ఎట్లా నీకు చెప్పాలా?
వచ్చింది పాల పిట్ట, ఇచ్చింది పూల బుట్ట.
రసికుడ సీతను పెండ్లాడితివి, రవికులమున బలవంతుడవై.
సుందరం బాలకృష్ణం కలయ సఖి సుందరం బాల శ్రీ వెంకటనాథుని చేరరే.
స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
పేరే సారంగ దరియా. ఉరిమురిమి చూడకే పటేల్ గూడ దుర్గమ్మ, సల్లని సూపులతో కాపాడగరావమ్మ. నెత్తి చుట్ట పట్ట చూసి మురిసెనంట, చుట్టూరా శివానుగ సంబురాలు కంట.
నా ప్రేమ వెక్కి ముక్కి పక్క సిక్కెని కుమారి, నా గుండె గుప్పి రొప్ప.
కళ్ళు పోయమంటది కూడా గట్టమంటది, కళ్ళు పోయమంటది కూడా గట్టమంటది, అలివెల్లి సోకులాడి సిట్ట. आसमां में जैसे बादल हो रहे हैं, हम धीरे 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 पागल हो रहे हैं।
ఇందులో జంతు కులమింతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ.
పీడు బాకియే నాదే నీ.
బాబో కటు మేరా కాండడా సిపాయి ఆవే.
बातों ही बातों में दिल दे दिया, तेरी बातों में ऐसा उलझा जिया. అలెలే అలే నిన్ను చూస్తూ ఉంటే చాలే, ఏ గాల్లో గాల్లో బొంగరంలా తిరిగేస్తానే.
అంటే వర్షమైన తననే మంచి కాళ్ళ కింద కురిసైనా.
Pushpa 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 Raj.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూ.
ఈరోజు తెలంగాణ కెనడా అసోసియేషన్ Dhoom Dham కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ఫస్ట్ ధన్యవాదాలు. Thank you very much అండి. మీరు లేకపోతే మేము లేము. అలాగే ఈరోజు పర్ఫామ్ చేసిన అందరు పర్ఫార్మర్స్కి thank you అండి తెలంగాణ కెనడా అసోసియేషన్ తరఫున.
జయ హే జయ హే జయ హే జయ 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 హే.